సహకారం అంటే ప్రతి జడ్జి నుంచి అందరం నేర్చుకున్నాం, చాలా క్వాలిటీస్ నేర్చుకున్నాం. ఒకటి రెండు కాదు, ప్రతి వీక్ ఏదో ఒకటి వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళు ఎలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు అనేది చెప్తూ ఉంటారు. సో వాళ్ళ అలాంటివి చెప్పినప్పుడు మనం అంతలే వాళ్ళే అలాంటి స్ట్రగుల్స్ పడి అలాంటి ఫేస్కి వెళ్ళిన వాళ్ళు, సో మనం కూడా పడాలి ఆ స్టేజ్కి వెళ్ళాలంటే అనుకొని ఉంటాం. పర్సనల్గా అంటే తమన్ సార్ తెలిసిందే, టెలికాస్ట్ అయింది, ఓజీలో నా చేత భరతం చేత సాంగ్ పాడించారు.
Yeah
సో అది నాకు చాలా పెద్ద ఆపర్చునిటీ, చాలా అంటే అది చాలా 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 ఇంకా అవుట్ ఆఫ్ the box అసలు.
okay
అది నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటి ఒక పాన్ ఇండియన్ మూవీలో తమన్ సార్ కంపోజిషన్లో starting starting first playback song అది పాడతానని చెప్పని.
okay okay
and గీతాక్క గీతాక్క అక్టోబర్లో నన్ను నేను sri Keerthi ఇద్దరం అక్కతో పాటు Qatar out side the country షోకి వెళ్తున్నాము.
okay nice.
So అలాగా అక్క మమ్మల్ని సపోర్ట్ చేస్తుంది.
Okay
so Karthik sir నాకు ప్రతి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కార్తిక్ సార్ నాకు చెప్పే మాట ఏంటంటే, నీ వాయిసే నిన్ను హైట్స్కి తీసుకెళ్తుంది, నువ్వు మ్యూజిక్ నేర్చుకొని దాని మీద ఎక్కువ మ్యూజిక్లో ఉండు, ఎక్కువ ఫోకస్ చేయి చాలు, నువ్వు ఎంతెంత హైట్స్ చూడగలుగుతావో అనేది మాకు ఇప్పుడే కనబడుతుంది నీలో పొటెన్షియల్ అని చెప్పారు. చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు నాకు.
okay
so అందరు జడ్జెస్ నుంచి చాలా క్వాలిటీస్ నేర్చుకున్నాం, చాలా ఎంకరేజ్ చేశారు.
మీరు ఓజీ అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ క్వశ్చన్ అడగాల్సిందే, మీరు పాడిన పాట ఎలా ఉండబోతుంది?
ఎలా ఉండబోతుందంటే it's a powerful song, అది చాలా పవర్ఫుల్ సాంగ్, అంటే like ఒక హీరో ఎలివేషన్ సాంగ్ లాగా అది.
Okay okay
సో అది చాలా బాగుంటుంది, లైక్ గూస్బంప్స్ వస్తూ ఉంటాయి, ఊపు వస్తూ ఉంటుంది పాట వింటూ ఉంటే.
so power star fans అందరూ కూడా ఆ పాట విన్న తర్వాత ఇంకా మీరు యుఫోరియాలో తేలిపోతారు.
Yes, exactly.
Okay nice, చాలా మంచి అప్డేట్ ఇచ్చారు Pawan Kalyan ఫ్యాన్స్ కి, ఎందుకంటే వాళ్ళు పరితపిస్తారు ఓజీ నుంచి అప్డేట్ కోసం. సో నైస్. సో కీర్తి గారు చెప్పండి, మీరు భారతీయుడు టూ ఈవెంట్ లో కమల్ హాసన్ గారి అలాంటి లెజెండ్ ముందు పర్ఫామ్ చేశారు, మీరు ఎలాంటి టెన్షన్ పడ్డారు అప్పుడు, ఎలాంటి ఫేస్ ఫేస్ చేశారు అప్పుడు మీరు?
నేను నజీర్ అన్న, అనిరుద్ అన్న.
Nazeer and Bharat చూడడానికి జూనియర్ మనీష్ వల్ల ఉంటాడు సార్, కాదు సార్. Indian Idol win అయ్యాడు sir last season. Nazeer Nazeeruddin is very big fan of you. Bharat was runner up sir. So I gave the word that I definitely make you sing in O G, and you made their dreams possible sir. Thank you so much sir.